ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాస మూడవ సోమవారం సందర్భంగా భక్తులు హరహర శంభో నినాదాలతో ఆలయాన్ని మార్మోగించారు. తెల్లవారుజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు క్యూలలో నిలబడి స్వామివారిని దర్శించుకునేందుకు తరలివచ్చారు. సూర్యోదయానికి పూర్వమే హరహర శంభో అంటూ శివుని స్తుతిస్తూ భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వరుణ్ తేజ శర్మ, వేలూరి ఆంజనేయ శర్మ నేతృత్వంలో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, కుంకుమ పూజలు వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం మొత్తం శివనామ స్మరణతో మారుమోగింది. భక్తులు తులసి దళాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పుష్పాలతో స్వామిని అభిషేకాలు చేసి కార్తీక దీపాలు వెలిగించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్తీక మాసంలో శివుడికి తులసి, జాజి, మారేడు, అవిషే, మల్లె, గరిక పుష్పాలతో గంధ, ధూప, దీప నైవేద్యాలతో అర్చనలు చేస్తే మహాఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే హిరణ్య, రజత, తామ్ర, కంస్య, ఉసిరి, దీప, లింగ, ధాన్య, ఫలదాన, గృహ దానాలు సాధారణ కాలాల కంటే అనేక రెట్లు ఫలితాన్నిస్తాయని విశ్వాసం. కార్తీక పురాణం ప్రకారం ప్రతి రోజుకు ప్రత్యేకమైన వ్రతాలు, నియమాలు ఉండగా వాటిని ఆచరించే వారికి శివకృప లభిస్తుందని పురాణ మహత్యం వివరిస్తోంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి, ఆలయ చైర్మన్ కేశవరావు, కమిటీ సభ్యులు మరియు సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు.